కాకినాడ వివేకానంద పార్కులోఓటుహక్కు వినియోగంపై పౌరశంఖారావం. కాకినాడ వివేకానంద పార్కులో ఓటు హక్కు వినియోగిద్దాం, ప్రగతిని సాధిద్దాం నినాదాలతో పౌర శంఖారావం నిర్వహించారు. ఈ సందర్భంగా పౌర కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు మాట్లాడుతూ సోమవారం ఉదయం 7 నుండి సాయంత్రం 6 వరకు పోలింగ్ జరుగుతుందని తెలిపారు. సాయంత్రం 6 లోపు పోలింగ్ కేంద్రంలోకి వచ్చిన వారికి ఎన్ని గంటలైనా పోలింగ్లో పాల్గొనే అవకాశం ఉంటుందన్నారు. వేసవి ఎండల కారణంగా వెలువగా వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలి అని తెలిపారు. పోటీ చేస్తున్న అభ్యర్థుల్లో ఒకరికి ఓటు వేయాలని ఎవరూ నచ్చకుంటే ఈవీఎం మెషిన్లో చివరి బటన్గా ఉండే నోటాకు ఓటు వేయవచ్చన్నారు. పోలింగ్ శాతం పెంచాలని విజ్ఞప్తి చేశారు. జిల్లా collector J Nivas, SP Satish Kumar, RDO Itla Kishore, commissioner Venkatarao సమర్థవంతంగా కాకినాడ పార్లమెంట్, సిటీ, రూరల్ నియోజకవర్గాల్లో పోలింగ్ నిర్వహణకు సమర్థవంతమైన ఏర్పాట్లు చేశారని పౌరులు జయప్రదం చేయాలని సంఘం కోరింది. మెక్లారిన్ పూర్వ విద్యార్థుల సంఘం నాయకుడు ఊసా వెంకటేశ్వరరావు, లయన్స్ క్లబ్ నగర కార్యదర్శి ఇండుగుల ప్రసాద్ నాయుడు, జిల్లా యువజన సంఘాల ప్రతినిధులు బొంతు వంశీ, సాధనాల దుర్గా ప్రసాద్, ముస్లిం వెల్ఫేర్ కమిటీ మెంబర్ సైఫ్, రవికిరణ్, మహాలక్ష్మి, ఘాన్సీ, పద్మజ తదితరులు పాల్గొన్నారు. ఫోటో: కాకినాడ వివేకానంద పార్కులో ఓటు హక్కు వినియోగంపై పౌర శంఖారావం.
కూడా అంతమందికి కూడా ఎంత టైం అయినా సరే కూడా ఓటు వేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇది పౌరులందరూ కూడా గ్రహించాలి. వేసవి ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వేకువగానే పోలింగ్ కేంద్రాలకు వెళ్లి ఓటింగ్ వేసేటువంటి కార్యక్రమాన్ని చేయవలసిందిగా పౌర సంక్షేమ సంఘం కోరుతోంది. ఈ ఓటు హక్కుని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారాగా కుల, మత, వర్ణ, వర్గ వివక్ష లేకుండా ప్రతి పౌరుడికి కూడా ఓటు హక్కు ఉండాలని మరి దీన్ని రాజ్యాంగం ద్వారాగా మనకు ప్రసాదించారు. మనం ఓటు వేస్తే ఎంత, వెయ్యకపోతే ఎంత అని భావించడం మంచి విధానం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఓటింగ్ చేయడానికి వెళ్ళండి. ఆ యొక్క ఓటర్ లిస్టులో ఆ యొక్క పోటీ చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారిలో నచ్చిన వారికి మీరు ఓటు వేయండి. అలా నచ్చని వారు ఎవరైనా ఉన్నట్టయితే, అంటే పోటీ చేసే అభ్యర్థులు ఎవరు నచ్చకపోతే ప్రతి పోలింగ్ బూత్, ప్రతి ఈవీఎం మిషన్లోనూ కూడా అభ్యర్థులందరి పేర్లు చివరన నోటా గుర్తుంటుంది, నోటాకు వెయ్యండి. ఈ నోటా అనేటువంటిది రాజ్యాంగబద్ధంగా సుప్రీంకోర్టు కల్పించినటువంటిది. అంటే పౌరుడి యొక్క వ్యతిరేకత, అదేవిధంగా అనుకూలత అభిప్రాయాలు తీసుకోవడం కోసం పెట్టినటువంటి నోటా గుర్తు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పోలింగ్లో పాల్గొని 100% పోలింగ్ తీసుకురావాలని కోరుతున్నాం. జిల్లా కలెక్టర్ నివాస్ గారు, ఆర్డీఓ ఇట్ల కిషోర్ గారు, కమిషనర్ వెంకట్రావు గారు, ఎస్పీ గారు సతీష్ కుమార్ గారు మరి ఎంతో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించి ఉద్యోగ బాధ్యతల కంటే ఎక్కువగా బాధ్యతాయుతమైనటువంటి వాతావరణంతో ఈ కాకినాడ జిల్లాలో ఎన్నికల నిర్వహణ, పోలింగ్ బాగా జరగాలని కృషి చేస్తూ ఉన్నారు. ప్రతి పౌరుడు కూడా ఇందులో భాగస్వామ్యం కావాలని పౌర సంక్షేమ సంఘం కోరుకుంటోంది.